ఏం చేస్తున్నావు చిన్ను? యా? ఏం చేస్తున్నావు?
బట్టలు ఇయ్యో
బట్టలు
పిండుతున్నా.
పిండుతున్నావా?
నాన్ననే పిండుతున్నా.
నెయ్యే పిండుతున్నావా?
ఏ
మన పిండుతావా?
నీరా
ఉమ్.
ఇయ్యో నీది
నాది నీది, నావి పిండుతావా బట్టలు?
నీవి ఇయ్యో
ఆ నీయే,
నీ
నీయవి, నావి పిండుతావా బట్టలు?
ఎందుతా నేల
ఉమ్. ఉమ్, నీయే.
నీది నీది పిండుతున్నా, నీది పిండుతున్నా.
ఉమ్. ఉమ్. చిట్టి నాన్ని నాది పిండుతున్నావా? చిట్టి నాని రమ్మన్నదా నేను?
ఆ
చిట్టి నాని పిలిచిందా నేను?
ఆ
ఏమన్నది
ఆ
చిట్టి నాని? ఏమన్నది?
ఆ నీది ఇయ్యో
ఏం కాదు ఉన్నాను. చిట్టి నాని ఏమన్నది?
తిట్టది
తినది. చిట్టి నాని ఏమన్నది?
తిట్టుతుంది, బట్ట పిండుతుంది.
బట్టలు పిండుతావా చిట్టి నాని? నీకు చూపెట్టింది ఎట్లా పిండుడు?
ఆ
ఎప్పుడు చూపెట్టింది? ఉం? ఎప్పుడు చూపెట్టింది నీకు చిట్టి నాని?
ఆ
ఉం. ఏమన్నది మీ చిట్టి నాని? ఏమన్నది నిన్ను? ఉం?
ఆ పెట్టుకో.
చిట్టి నాని ఏమన్నదే?